గణానాం త్వాహ గణపతిగిం హవామహే కవిం కవీనాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజాం బ్రహ్మణాహీం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదిభిస్సేదసాదనం. శ్రీలక్ష్మీ గణాధిపతయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యా దేవీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాన తపసానుసంతమాయాంతరాయాచ్చ బాహ్యా అలక్ష్మీం ఉపైతు మాం దేవः సకీర్తిం చ మణినా సహ. ప్రాదుర్భూతోऽస్మిन् రాష్ట్రేऽస్మిन् కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుప్తిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహम्. అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్నుద మే గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిత మాం పాతు విశ్వేశ్వరి. ఏనాం కానలవానమండల శ్రీచక్రవర్తి స్థితాం త్వాం త్వాం చంద్రకళావతం సమగుడాం చారుస్మితాం భావయే. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి దుర్గాపరాదేవ్యై నమో నమః. రాజరాజేశ్వరీ దేవ్యై నమో నమః. శ్రీచక్ర సంచారిణ్యై నమో నమః. శివవాహిన్యై నమో నమః. త్రిశూలధారిణ్యై నమో నమః. ఇది ధ్యానపూర్వక నమస్కారం సమర్పయ. లక్ష్మీ నమః. ఓం వశోలక్ష్మీ నమః. ఓం కావ్యలక్ష్మీ నమః. ఓం గానలక్ష్మీ నమః. ఓం శృంగారలక్ష్మీ నమః. ఓం ధనలక్ష్మీ నమః. ఓం ధాన్యలక్ష్మీ నమః. ఓం ధరాలక్ష్మీ నమః. ఓం అష్టైశ్వర్యలక్ష్మీ నమః. ఓం గృహలక్ష్మీ నమః. ఓం గ్రామలక్ష్మీ నమః. ఓం రాజ్యలక్ష్మీ నమః. ఓం సామ్రాజ్యలక్ష్మీ నమః. ఓం శాంతలక్ష్మీ నమః. ఓం దాంతిలక్ష్మీ నమః. ఓం క్షాంతిలక్ష్మీ నమః. ఓం ఆత్మానందలక్ష్మీ నమః. ఓం సత్యలక్ష్మీ నమః. ఓం దయాలక్ష్మీ నమః. ఓం సౌఖ్యలక్ష్మీ నమః. ఓం పాతివ్రత్యలక్ష్మీ నమః. ఓం గజలక్ష్మీ నమః. ఓం రాజ్యలక్ష్మీ నమః. ఓం తేజోలక్ష్మీ నమః. ఓం సర్వోత్కరలక్ష్మీ నమః. ఓం సత్వలక్ష్మీ నమః. ఓం తత్వలక్ష్మీ నమః. ఓం బోధలక్ష్మీ నమః. ఓం విజ్ఞానలక్ష్మీ నమః. ఓం స్థైర్యలక్ష్మీ నమః. ఓం వీర్యలక్ష్మీ నమః. ఓం ధైర్యలక్ష్మీ నమః. ఓం ఔదార్యలక్ష్మీ నమః. ఓం సిద్ధిలక్ష్మీ నమః. ఓం బుద్ధిలక్ష్మీ నమః. ఓం విద్యాలక్ష్మీ నమః. ఓం కళ్యాణలక్ష్మీ నమః. ఓం కీర్తిలక్ష్మీ నమః. ఓం మూర్తిలక్ష్మీ నమః. ఓం వర్చోలక్ష్మీ నమః. ఓం ఆనందలక్ష్మీ నమః. ఓం జపలక్ష్మీ నమః. ఓం తపోలక్ష్మీ నమః. ఓం వ్రతలక్ష్మీ నమః. ఓం వైరాగ్యలక్ష్మీ నమః. ఓం మంత్రలక్ష్మీ నమః. ఓం తంత్రలక్ష్మీ నమః. ఓం యంత్రలక్ష్మీ నమః. ఓం గురుకృపాలక్ష్మీ నమః.
ఓం సభాలక్ష్మీ నమః. ఓం ప్రభాలక్ష్మీ నమః. ఓం కళాలక్ష్మీ నమః. ఓం లావణ్యలక్ష్మీ నమః. ఓం వేదలక్ష్మీ నమః. ఓం నాదలక్ష్మీ నమః. ఓం శాస్త్రలక్ష్మీ నమః. ఓం వేదాంతలక్ష్మీ నమః. ఓం క్షేత్రలక్ష్మీ నమః. ఓం తీర్థలక్ష్మీ నమః. ఓం వేదిలక్ష్మీ నమః. ఓం సంతానలక్ష్మీ నమః. ఓం యోగలక్ష్మీ నమః. ఓం భోగలక్ష్మీ నమః. ఓం యజ్ఞలక్ష్మీ నమః. ఓం క్షీరావర్ణలక్ష్మీ నమః. ఓం పుణ్యలక్ష్మీ నమః. ఓం అన్నలక్ష్మీ నమః. ఓం మనోలక్ష్మీ నమః. ఓం ప్రజ్ఞాలక్ష్మీ నమః. నమో ఓం విష్ణువక్షస్థలభూష్యలక్ష్మీ నమః. ఓం ధర్మలక్ష్మీ నమః. ఓం అర్థలక్ష్మీ నమః. ఓం కామలక్ష్మీ నమః. ఓం నిర్వాణలక్ష్మీ నమః. ఓం పుణ్యలక్ష్మీ నమః. ఓం క్షేమలక్ష్మీ నమః. ఓం శ్రద్ధాలక్ష్మీ నమః. ఓం చైతన్యలక్ష్మీ నమః. ఓం భూలక్ష్మీ నమః. ఓం భువర్లక్ష్మీ నమః. ఓం సువర్లక్ష్మీ నమః. ఓం త్రైలోక్యలక్ష్మీ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం జనలక్ష్మీ నమః. ఓం తపోలక్ష్మీ నమః. ఓం సత్యలోకలక్ష్మీ నమః. ఓం భావలక్ష్మీ నమః. ఓం వృద్ధిలక్ష్మీ నమః. ఓం భవ్యలక్ష్మీ నమః. ఓం వైకుంఠలక్ష్మీ నమః. ఓం నిత్యలక్ష్మీ నమః. ఓం సత్యలక్ష్మీ నమః. ఓం వంశలక్ష్మీ నమః. ఓం కైలాసలక్ష్మీ నమః. ఓం ప్రకృతిలక్ష్మీ నమః. ఓం శ్రీలక్ష్మీ నమః. ఓం శ్రీ స్వస్తిలక్ష్మీ నమః. ఓం గోలోకలక్ష్మీ నమః. ఓం శక్తిలక్ష్మీ నమః. ఓం భక్తిలక్ష్మీ నమః. ఓం ముక్తిలక్ష్మి. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమి విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషాన యదాన్యేనాతిరోహతి. ఏతావానస్య మహిమాతోऽధ్యాయాగం చ పురుష పాదోస్యే విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాద ఊర్ధ్వం. యా ఫలే నీర్యా ఫలా పుష్పాయ చ పుష్పిణీ బృహస్పతో పశుసోతానామంచత్వగుంహసః ఈ ఫలోదకేన స్నాపయామి. శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. ఈ శుద్ధోదక స్నానం స్నాపయామి. వరమాలచే అలంకరింపబడిన వాడగు శ్రీమన్నారాయణ చూచి స్తుతించుట ఆరంభించిన వాడాయను. మాటలకును మనసునకును అందని రూపము గలవాడవు. సృష్టి స్థితి లయములు చేయు అనంత శక్తి గలవాడవు. పుట్టుటయు పెరుగుటయు నశించుటయు లేనివాడవు. అన్నింటిలోనూ మొదటి వాడవు. భక్తుల బాధలు తీర్చుగలవాడవు. అగు నీకు నమస్కారములు అని నారదుడు ఈ స్తోత్రములు విని విష్ణువు పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవాత్రాయ మాం కృపయా దేవ శరణాగత వత్సలాన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప రక్ష రక్ష సురేశ్వర. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్ప.
ఏలుగట్టి నదిని చేపట్టి నారీ రతిగా చూపుమా శ్రీరామచంద్ర. చక్కని నీ కురులు చిక్కులు వాడినాయి, ఎక్కడ వాడినోరా ఈ పూల జడలు. మల్లె పూల దండ రామయ్య మేడ నిండా, అల్లి పూల దండ సీతమ్మ ఏడ నిండా, అన్ని కలిపిన దండ భక్తుల మెడ నిండా. హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, అందరినీ దయ చూడుమా శ్రీరామచంద్ర.